ఉద్యోగ భద్రత కల్పించాలి. ఉద్యోగ భద్రత కల్పించాలి. కనీస వేతనం కనీస వేతనం అమలు చేయాలి. కనీస వేతనం అమలు చేయాలి. ఉద్యోగ భద్రత కల్పించాలి. కల్పించాలి.
క్యాడర్ పెంచి జీతాలు పెంచి
న్యాయం చేయాలి.
క్యాడర్ పెంచి జీతాలు పెంచి క్యాడర్ ఇచ్చి జీతాలు పెంచి క్యాడర్ ఇచ్చి జీతాలు
ప్రభుత్వ కాంట్రాక్ట్ ఉద్యోగులుగా
మా కిందికి పెట్టారు. ప్రభుత్వ కాంట్రాక్ట్ ఉద్యోగులుగా ప్రభుత్వం నుంచి న్యాయం కావాలి. పదిహేడు సంవత్సరాలుగా
ప్రభుత్వ కాంట్రాక్ట్ ఉద్యోగులుగా ప్రభుత్వ కాంట్రాక్ట్ ఉద్యోగులుగా కనీస వేతనం క్యాడర్
అమలు చేయాలి.
క్యాడర్ కల్పించి
న్యాయం చేయాలి. ఉద్యోగ భద్రత, ఉద్యోగ భద్రత కాంట్రాక్ట్ ఉద్యోగులుగా
ప్రభుత్వ కాంట్రాక్ట్ ఉద్యోగులుగా
ప్రభుత్వ కాంట్రాక్ట్ ఉద్యోగులుగా క్యాడరు మరియు కనీస వేతనం కాంట్రాక్ట్ ప్రభుత్వ కాంట్రాక్ట్ పదహైదు లక్షలు పదహైదు లక్షలు చనిపోయిన వారికి ఎక్స్గ్రేషియా.
ప్రెసిడెంట్గా మాట్లాడుతున్నాను. గత పదిహేడు సంవత్సరాల నుంచి మేము డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవలో పనిచేస్తున్నాము. మాకు ఇంతవరకు ఉద్యోగ భద్రత కల్పించలేదు. ఉద్యోగ భద్రత కల్పించాలి. అలాగే మాకు క్యాడర్ ఇచ్చి జీతాలు పెంచి ప్రభుత్వం నిర్ణయం తీసుకోవాలి. ఇంకొక విషయం ఏంటంటే కనుక ఆరోగ్య మిత్ర ఎవరైనా చనిపోతే వా కుటుంబానికి పదహైదు లక్షలు ఎక్స్గ్రేషియా ప్రకటించాలి. డ్యూటీలో ఉండి రిటైర్డ్ అయిన ఆరోగ్య మిత్రకు మినిమం పది పది లక్షలు బెనిఫిట్ ఇవ్వాలి అని ఈ మూడు పాయింట్లతో మేము ప్రభుత్వానికి మొరపెట్టుకుంటున్నాము. దీని గురించి ప్రభుత్వం ఆలోచించేసి నిర్ణయం తీసుకుని మాకు న్యాయం చేయాలని మేము కోరుచున్నాము.
ప్రైవేట్ ఏజెన్సీలు.